ఇక్కడికి విచ్చేసినటువంటి నా తోటి కౌన్సిలర్లకు, మీడియా మిత్రులకు, అలాగే సూర్యాపేట ప్రజానీకానికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇన్ని రోజుల నుంచి పోయిన నెలలో జరిగిన అవిశ్వాసం, 10వ తారీఖు పెట్టిన అవిశ్వాసానికి మద్దతుగా మాకు ఎంతో సహాయపడతారని చెప్పి మేము కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారిని మేము ఎన్నుకోవడానికి మేము అవిశ్వాసం పెట్టడం జరిగింది. ఈ యొక్క అవిశ్వాసంలో 32 మంది సంతకాల సేకరణ జరిగిన తర్వాతకి ఒక్కళ్ళు మీరు 50 లక్షలకు ప్రలోభ పెట్టి ఆ ఒక్కరు చేయబట్టి అవిశ్వాసం పెరిగిందని చెప్పి ప్రజలే చాలా బాధాకరంగా ఎంతో ఇబ్బంది పడే ధోరణాలో ఉన్నది. ఈ నిన్న రాత్రి జరిగినటువంటి కొండపల్లి నిఖిల్ దిలీప్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం జరిగింది. మీరు కాదండి సస్పెండ్ చేసేది, మేమే స్వచ్ఛందంగా కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారికి మద్దతుగా తెలియజేస్తూ మీ ఉన్నటువంటి కౌన్సిలర్లు అందరూ బీఆర్ఎస్ పార్టీకి మూకుమ్మడిగా రాజీనామా చేస్తున్నాం. ఈ భవిష్యత్ కార్యాచరణ ఎలాగో మేమందరం ఒక కుటుంబ సభ్యులుగా నిర్ణయం తీసుకొని భవిష్యత్తులో మేమేందనేది త్వరలోనే ప్రకటిస్తాం. వార్డు ప్రజలను ఉద్దేశించే మేము ఈ నిర్ణయం తీసుకోవడం జరుగుతుంది. భవిష్యత్తులో వాళ్ళకి ఎటువంటి పనులు జరగాలన్నా కూడా ఇల్లు మాకు మర్యాద లేదు, మున్సిపాలిటీలకు పోతే గౌరవం లేని తోరణాలు ఉన్నది కాబట్టి మేము మూకుమ్మడిగా స్వచ్ఛందంగా రాజీనామా చేసి కొండపల్లి నిఖిలా దిలీప్ రెడ్డి గారికి మద్దతు తెలపడం జరుగుతుంది.
మరియు సూర్యాపేట పట్టణ ప్రజలందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఇక్కడ పోయిన నెల 10వ తారీఖు నాడు మేము అవిశ్వాసం పెట్టిన విషయం మీ అందరికీ తెలిసిన విషయమే. బాగా గమనించవలసిన అవసరం ఉంది ప్రజలందరూ. ఎందుకంటే ఇక్కడ కొండపల్లి నిఖిల దిలీప్ రెడ్డి గారిని సస్పెండ్ చేయడం వల్ల దేనివల్ల చేసిండు కారణం లేదు. కాకపోతే మున్సిపాలిటీలో జరిగే అవినీతి గురించి మేమందరం పోరాడడం, 32 మంది ఒక తాటి మీద మేము నిలిచినాం. 32 మంది నిలిచినప్పుడే మేము గెలిచిన వాస్తవంగా. ఆయన ఈరోజు ఏదో ఆమెను పెట్టి నేను ఒక్క మనిషిని తీసుకొని 50 లక్షలకు తీసుకొని నేను గెలిచినానని అనుకుంటున్నాడు. కానీ ఈ 32 మంది కష్టార్జితమే ఈరోజు నీ ఎమ్మెల్యే పదవి. కాబట్టి ఈ 32 మంది కనీసం వార్డు బూతులలో ఒక్కరి కూడా బూత్ పైసలు కూడా ఇవ్వలేని స్థాయిలో దిగజారిపోయి ఈరోజు నువ్వు 50 లక్షలు ఇచ్చుకొని నువ్వు చైర్మన్గా చేయడం పద్ధతి కాదు. ఈ 32 మంది దిలీప్ రెడ్డికి, నిఖిల గారికి మూకుమ్మడిగా మద్దతుగా మూకుమ్మడిగా ఆయన చేయడం మేమే మా స్వచ్ఛందంగా మేమే రాజీనామా చేసి ఈరోజు పట్టణ ప్రజలందరూ కూడా అందరికీ తెలియజేస్తున్నాం, ముఖం రాజీనామా చేస్తున్నామని. ఆయన మమ్మల్ని చేయడం కాదు, మేమే చేస్తున్నాం. దీనికి నిదర్శనం మళ్ళీ ఎలక్షన్లో జగదీష్ రెడ్డి గారు చాలా ఇంతమందిని పోగొట్టుకోవడం వల్ల ఆయన చాలా అనుభవించవలసిన అవసరం ఉంటుంది. దాన్ని గమనించవలసిన అవసరం చాలా ఉంది.
అందరికీ నమస్కారాలు తెలియజేసుకుంటున్నాం. ఈరోజు గత 11 సంవత్సరాల నుంచి మేము ఎంత కష్టపడ్డామో అందరికీ తెలుసు. మన దగ్గర ఆయన ఫస్ట్ నిలబడ్డప్పుడు ఆయనకు వచ్చిన మెజారిటీ తెలుసు, ఇప్పుడున్న మెజారిటీ తెలుసు. కేవలం మున్సిపాలిటీలో తప్ప ఎక్కడ కూడా ఆయన కోట్లు పడ్డది ఏం లేదు. పెద్ద మెజారిటీ, భారీ మెజారిటీ తోటి ఏం గెలవలేదు ఆయన. అది కూడా ఇలా మేము ఖచ్చితంగా చెప్తున్నాం, ఆయన మా కోసం చేసింది ఏం లేదు, మేము ఆయన కోసం చేసినాం తప్ప మా కోసం ఆయన చేసింది ఏం లేదు. మమ్మల్ని అందరం ఎక్కించి ఇట్లా కూర్చోబెట్టి మీ సమస్యలు ఏంది, మీకున్న వాటిలో సమస్యలు ఏంది అని మమ్మల్ని ఎన్నడూ అడిగిన దిక్కు లేదు. దానిపైన మేము అవిశ్వాసం పెట్టినాం, దానికోసమే కొట్లాడినాం. అది మాలో ఒకటైతే మాకు మంచిగా ఉంటుంది, మా సమస్యలు ఇంటాడన్న ఉద్దేశంతో మాకు ఒకరు కావాలని మా దాంట్లో పెట్టుకున్నాం తప్ప ఇంకా మిగతా ఉద్దేశాలు ప్రజా అవసరాల కోసం పోయినాం తప్ప మా స్వలాభాల కోసం పోలేదు. ఇవాళ ఎస్సీ మహిళ నేనేదో చేసినా నేనేదో చెప్తున్నాడు, కానీ ఎస్సీ మహిళను ఎవరు పెట్టారు, దాన్ని పెట్టాల్సిన అవసరం దేనికి వచ్చింది, దానివల్ల వచ్చే కమిషన్ లబ్ధిలు ఎవరు పొందిరు, అది అందరు ప్రతి ఒక్క ఇవాళ ఉన్న కాన్స్టిట్యున్సీలో ఉన్న ప్రతి ఓటర్కు తెలుసు, అది అందరికీ తెలిసిన విషయమే. కానీ ఇవాళ మమ్మల్ని ఏదో మేము వ్యతిరేకంగా అడిగినందుకే సస్పెండ్ చేస్తాం. ఇవాళ నిఖిల దిలీప్ రెడ్డి గారు కావచ్చు, రేపు మమ్మల్ని కావచ్చు, ఆయన మమ్మల్ని సస్పెండ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. మేము వార్డులో ఉన్నాం, ప్రజల మనుషులం, మేము ప్రజా అవిష్టం మేరకే అవిశ్వాసం మేము పోయినాం. ఆయన మమ్మల్ని ఎవరో సస్పెండ్ చేయాల్సిన అవసరం మాకు లేదు. రేపటి నాడు మేము ఎక్కడ నిలబడ్డా కూడా ప్రజల కోసం కష్టపడే వ్యక్తులం కాబట్టి ఆయన టికెట్ ఇస్తేనే మేము గెలవలేదు. మేము చిన్నప్పటి నుంచి ప్రజలలో ఉన్నాం, ఇప్పుడు కూడా మళ్ళీ ప్రజలలో ఉండి మళ్ళీసారి నిలబడి ఆయన బీఆర్ఎస్ నుంచి ఎవరైనా పెట్టిన ఎంత మనగాని పెట్టినా కూడా ఖచ్చితంగా ఓడించి ఆయన బుద్ధి చెప్తామని తెలియజేసుకుంటున్నాం.